కామ్రేడ్ చంద్ర రాజగోపాల్ గారు, నియోజకవర్గ జనసేన అధ్యక్షుడు చేతపల్లి రంగయ్య గారు ఈరోజు కోవూరు పట్టణంలో పర్యటన చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ప్రజా సమస్యలపై నిరంతరం సమస్యలు ఏవైనా కూడా అవి పరిష్కారం కోరుతూ ఎల్లవేళలా మీ వెంట ఎర్రజెండాలు, అదేవిధంగా జనసేన. మిత్రులారా, ప్రజా సమస్యలపై నిరంతరం సమస్యలు ఏవైనా కూడా అవి పరిష్కారం కోరుతూ ఎల్లవేళలా మీ వెంట ఉండి ఎర్రజెండాలు, అదేవిధంగా జనసేన.
డెబ్బై రెండు సంవత్సరాలు స్వతంత్ర స్వతంత్రం తర్వాత మీరు తెలుగుదేశానికి వేశారు, కాంగ్రెస్కి వేశారు, బీజేపీకి వేశారు, వైసీపీకి వేశారు. మీ కష్టాలు ఏమన్నా మారినాయా? కాబట్టి ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేసేటువంటి తెలుగుదేశం అభ్యర్థి బీదా మస్తానరావు గారు కోట్ల రూపాయల నిధులతో ఈరోజు అద్దెకి జనాన్ని తెచ్చుకో అద్దెకి ప్రచారానికి అద్దెకి జనాన్ని తెచ్చుకొని ఆయన ప్రచారం చేస్తూ ఓటుకు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అని వాళ్ళు చెప్తున్నారు. అంటే వైసీపీ తరఫున పోటీ చేసేటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన కూడా వేలంపాట్లో ఓట్లు కొనాలని ఈరోజు చేస్తున్నారు. మొత్తం ఈరోజు ఒక్కొక్కరు ఓటుకు మూడు నాలుగు వేలు పెట్టి మద్యం ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసి అధికారం వచ్చిన తర్వాత తిరిగి వాళ్ళు వ్యాపారం చేస్తారు. మరి సిపిఎం పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. నేను గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇదే పార్టీలో ఉండి నిత్యం రైతులకి రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, ఉపాధి హామీ కల్ప కల్పించాలని, అసంఘటిత రంగ కార్మికులు న్యాయం చేయాలని, మొత్తం సమాజంలో అట్టడుగు బలహీన వర్గాలకన్నీ కూడా సేవ చేయాలని చెప్పి ప్రతి సమస్యలో ఎర్రజెండా పార్టీ ముందుంటుంది.